సో నేను ఎక్సర్సైజ్ చేసిన తర్వాత తాగేది రీబిల్డ్ స్ట్రెంత్. సో ఇది ఆల్మోస్ట్ ఆల్ చాలా సంవత్సరాల నుంచి నేను తీసుకుంటూ ఉన్నాను. ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత లేదంటే డైలీ వన్ ప్యాకెట్ అయితే డెఫినెట్లీ తీసుకుంటాను. నేను twenty four grams of protein వస్తుంది దీనిలో నుంచి. సో నాకైతే మంచి స్ట్రెంగ్త్ అనిపిస్తుంది. సో యాక్టివ్గా ఉండడానికి, సో మజిల్ వీక్ అవ్వకుండా దాని పర్ఫార్మెన్స్ అది చేయడానికి అట్లీస్ట్ డైలీ ఒక ప్యాకెట్ అయినా నాకు హెల్ప్ అవుతుంది. ఎక్సర్సైజ్ చేస్తే మాత్రం మస్ట్ రెండు ప్యాకెట్లు తీసుకుంటాను, మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకుంటాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో తీసుకుంటారు, ఒక్కొక్కరు వేరే బ్రాండ్లో తీసుకుంటూ ఉంటారు. సో కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క బ్రాండ్ ఫాలో అవుతూ ఉంటారు వే ప్రోటీన్లో. అల్టిమేట్గా ప్రతి ఒక్కళ్ళు జిమ్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో సో కంపల్సరీ protein షేక్ అనేది తాగాల్సిందే. సో కొంతమంది వాళ్ళు protein షేక్ తాగుతారు, బట్ కాకపోతే న్యాచురల్ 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 అని చెప్పి సో వేరే వాళ్ళకి రుద్దుతూ ఉంటారు అంతే. వాళ్ళు కూడా protein షేకే తాగుతారు. సో నేను ఎగ్స్ తింటున్నాను, చికెన్ తింటున్నాను అని బిగినింగ్ స్టేజ్లో అంటే రెండు వేల పదమూడులో నేను ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేశాను. బిగినింగ్ స్టేజ్లో అలానే బాడీ బాగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు అంటే బాడీ నాకు బిల్డ్ అయింది కాబట్టి ఇప్పుడు నన్ను కొంతమంది వచ్చి అడుగుతూ ఉంటారు, అన్న నువ్వేం తింటా ఉంటావు, ఎట్లా ఉంటుంది ఏంటంటే, నేను ఏం Herbalife గురించి వీటన్నిటి గురించి ఏం ప్రమోట్ చేయను. సో చేయి తమ్ముడు, మీకు కోచ్ ఉన్నాడుగా ఆయన అడుగు, ఏదో చెప్తాను తప్ప, సో ఇది తాగు అంటే నన్ను మోటివేట్ చేస్తారు. అందుకని నేను అసలు పెద్దగా వాటి గురించి డిస్కస్ చేయను. అలాగే నేను కూడా జిమ్లో అయితే బాగా కండలు ఉన్న వ్యక్తికి వెళ్ళి అడిగితే, నేను ఒక ట్రే ఎగ్స్ తింటాను జిమ్ అయిపోయిన తర్వాత, ఒక హాఫ్ కేజీ చికెన్ తింటాను మధ్యాహ్నం, మళ్ళీ నైట్ బ్రెడ్ పీనట్ బటరు ఇట్లా ఒక పెద్ద మెనూ చెప్పేవాళ్ళు చెప్పేవాడు. చెప్పిన తర్వాత మధ్యాహ్నం భోజనం మనకి ఎలాగో చికెన్ అంటే ఇష్టం, ఎగ్స్ అంటే అసలు కుమ్మేస్తాం, ఇంకేముంది అసలు మనకి ఎరగదీసి పడేస్తాం అనుకున్నాం. తీరా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక పది ఎగ్స్ తింటూ మొదలు పెట్టాను. స్టార్టింగ్ బిగినింగ్ స్టేజ్లో ఒక పది ఎగ్స్ తింటూ మొదలు పెడితే ఆ పది ఎగ్స్ అయ్యా పొట్టలో ఉన్న అరక్క గ్యాస్ ఫామ్ అయిపోయి ఒకటే బాంబులు, కడప బాంబులే, డమాల్ డుమేల్ డిమేల్ డమేల్. అమ్మో గమ్మత్తుగా ఉండేది. ఆ ఎగ్స్ పది ఎగ్స్ తింటే పొట్టంతా బ్లోటింగ్ వచ్చేసి అమ్మో అసలు నరకం కింద ఉండేది. అసలు ఇదేంది ఇంత ఇదిగా ఉంది అంటే ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమైనా జరుగుతుందా లేకపోతే ఏమవుతుందో తెలియలేదు. ఈ తర్వాత తర్వాత wellness లివింగ్ ప్రోగ్రామ్స్ ఇట్లాంటి కొన్ని కొన్ని nutrition గురించి ఎడ్యుకేట్ అయ్యే ప్రోగ్రామ్స్లో ఇట్లాగా ఎగ్స్ ఒక టూ త్రీ కన్నా ఎక్కువ తింటే యోగతో పాటు తినాలి, సో లేదనంటే కనుక అది డైజెస్ట్ అవ్వదు, లేదంటే ఒక్కసారిగానే ఇంత క్వాంటిటీ తినాలి అనేది అప్పుడు తెలీదు. అయితే ఆ వన్ వీక్ టెన్ డేస్ మాత్రం అసలు పక్కన ఎవరన్నా ఉండాలన్నా షైగా ఫీల్ అవుతూ ఉండేది, కడప బాంబులే అట్లా మిస్యూజ్ అవుతూ ఉండేది. ఆయన ఏమన్నా protein షేక్ తాగుతూ ఉన్నాడు, నాకేమన్నా ట్రే ఎగ్స్ తింటున్నా అని చెప్పాడు. అసలు ట్రే ఎగ్ తిన్నాడు ఎట్లా తింటారు అసలు? ఓకే, తిన్నది ఎలా డైజెస్ట్ అవుతుంది? సో మళ్ళీ ఆయన అడిగితే ఒక సలహా చెప్పాడు, ఏదో మాలయాలో ఈలయాలో ఏదో ఒక టాబ్లెట్ ఉంటుంది, అది వేసుకుంటే మొత్తం డైజెస్ట్ అయిపోతుంది, రేపొద్దున మొత్తం సెట్ అయిపోతుంది. అయితే తింటం ఎందుకు, ట్యాబ్లెట్ వేసుకోవడం ఎందుకు, నాకు అర్థం కాల. సరే పోన్లే సీనియర్ చెప్పాడు కదా అని చెప్పి సో అట్టా కూడా ట్రై చేసాం, కానీ పెద్ద యూజ్ ఏం లేదు. ఎవరైనా సో దాన్ని ఫిల్టర్ చేసి ఏవైతే అవసరం లేదో అటు తీసేసి ఆ protein మిల్క్తోనే తయారు చేస్తారు వే protein అయినా, అదేమి ఎక్కడి నుంచో ఊడేం పడదు కదా. సో వే protein తాగుతారు వాళ్ళు కూడా. కాకపోతే మనకి ఏంటంటే న్యాచురల్ న్యాచురల్ అని అంటే న్యాచురల్గా బిల్డ్ అయింది బాడీ అని అంటే మనకు ఒక ఏదో మరి మరి వాళ్ళు ఏం ఇంటెన్షన్తో చెప్తారో తెలియదు కానీ సో అలా చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ ఏమి నిజాలేం కాదు. ఆయన జిమ్ అయిపోయిన తర్వాత protein షేక్ తాగేవాడు. నేను మాత్రం అవన్నీ ఆపేసి మాకు వద్దురా బాబు అని దండం పెట్టేసి సో చక్కగా Herbalife లో ఉన్న ప్రొడక్ట్స్తోనే ఇంకొక రెండు స్పూన్లు protein ఎక్కువ వేసుకొని మనకు ఒక గ్రా ఒక స్కూప్లో పర్సనలైజ్ protein పౌడర్ స్కూప్లో ఫైవ్ గ్రామ్స్ protein వస్తుంది. ఓకే, దాన్ని ఒక స్పూన్ వేసుకునేది మూడు స్పూన్లు వేసుకొని తర్వాత ఎక్సర్సైజ్ అయిపోయింది ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత షేక్ తాగేవాడిని ఇంకొకటి, దానివల్ల ఇంకొక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ protein వచ్చేది. అప్పుడు పొట్ట హ్యాపీగా ఫీల్ అయ్యేది. సో అప్పుడు అనుకున్నాను నేను, ఓకే చాలామంది క్విట్ చేసేది ఇందుకే కావాలా, ఎక్సర్సైజ్ కొంతకాలమే చేస్తూ ఉంటారు, diet కొంతకాలమే చేస్తారు ఎందుకోసం అని అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల అనేది తర్వాత అర్థమైంది నాకు. ఏదైనా ఎక్స్పీరియన్స్ అయితేనే కదా తెలిసేది. సో తర్వాత తర్వాత సో ఇలా ఆల్మోస్ట్ వాళ్ళు ఎన్ని ఇప్పుడు రెండు వేల పదమూడులో మొదలు పెట్టారంటే ఇప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ పన్నెండేళ్ళు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సో ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినా one month two months six months gap వచ్చినా కానీ కంటిన్యూటీ అయితే ఉంది. కొంచెం ఎక్స్పీరియన్స్ దీని ద్వారా తీసుకోగలిగాం. అలానే కొంతమంది పర్సనల్ ట్రైనర్ ద్వారా వాళ్ళు కూడా కొంచెం ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా కొన్ని బెనిఫి కొన్ని ఇన్పుట్స్ తీసుకుంటూ ఉన్నాం. సో అలానే Herbalife కమ్యూనిటీలో కొంతమంది డాక్టర్లు, సైంటిస్టులు ట్రైనింగ్స్ ఉంటా ఉంటాయి కదా, సో వాటి నుంచి కొన్ని అవుట్పుట్ తీసుకుంటూ ఉన్నాం. ఆల్రెడీ Herbalife కోచెస్ ఫారెన్లో అందరికీ మినిమం సిక్స్ ప్యాక్ ఉంటుంది, మినిమం సిక్స్ ప్యాక్. నేను కూడా మళ్ళీ సిక్స్ ప్యాక్ చేయాలి. టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్లో సిక్స్ ప్యాక్ చేశాను. సో ఇప్పుడు మళ్ళీ చేద్దామని స్టార్ట్ చేశాను. టూ మంత్స్ అయింది, ఇంకొక ఫోర్ మంత్స్ ఉంది. ఫోర్ మంత్స్లో సిక్స్ ప్యాక్ వచ్చేస్తుంది, అయిపోతుంది. ఫారెన్లో ఉండే వాళ్ళకి మినిమం సిక్స్ ప్యాక్ ఉంటుంది. సో వాళ్ళ పేజెస్ ఫాలో అవుతుంటూ వాళ్ళ దగ్గర నుంచి కొన్ని అవుట్పుట్స్ నేర్చుకుంటూ ఉన్నాం. సో ఈ ఓవరాల్ ఈ సిక్స్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నాకు అర్థమైంది ఏంటనంటే చెప్పేది ఎవరు కూడా వాళ్ళు చేయరు అనేది అయితే నాకు ఒక క్లియర్ ఎజెండా అయితే అర్థమైంది.